కాయ్ రాజా కాయ్, పోతే పది వస్తే వంద, రెండు గంటల టైం, లక్ష రూపాయలు సంపాదించి చూపిస్తా. హార్డ్ వర్క్ కాలాలు పోయినాయి, స్మార్ట్ వర్క్ బెట్టా కట్ చేస్తే అత్యాశకు పోయి అప్పుల బాధ తట్టుకోలేక కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకున్న కుటుంబం. ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు, ఆట ఆడిపించిన వాళ్ళు విహారయాత్రకు మీన్ మోటార్లో పోతే, ఆడినోళ్ళు మాత్రం అంతిమ యాత్రకు బొంగుల మోటార్లో పోతున్నారు. మీకు ఇప్పటికీ అర్థమై ఉంటుంది మనం దేని గురించి మాట్లాడుతున్నామని. ఇన్ఫ్లుయెన్సర్ల సహాయంతో ప్రజలను, ముఖ్యంగా యువతులను యువతను ఆకర్షించేలా చేసి వారిని అప్పుల ఊబిలో మునిగేటట్టు చేసిన betting apps గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరి ఈ వీడియోని పూర్తిగా చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఇటీవల మనం RTQ news వేదికగా పాలమూరు ప్రభుత్వ దవాఖానాలో డాక్టర్స్ కానీ పనిచేస్తున్న స్టాఫ్ పనితనం గురించి ఒక స్టింగ్ ఆపరేషన్ ద్వారా అక్కడ జరుగుతున్న నిజా నిజాలను బయటికి వెలికి తీయడంతో ఎంతోమంది మనకు ఇక్కడ పలానా ఏరియాలో పలానా సమస్యలు ఉన్నాయి, పలానా ప్రభుత్వ కార్యాలయంలో పలు సమస్యలు ఉన్నాయని మనకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ప్రస్తుతం ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నది ఐపీఎల్లో బెట్టింగ్ పెట్టి ఎంతోమంది యువత ప్రాణాలు కోల్పోతున్నారు, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. సో వీటిపైన ఎంతోమంది నాకు కాల్ చేశారు, వందల కోట్లు చేతులు మారుతున్నాయి. అది మనం ఎప్పుడు విన్నట్టు ఎక్కడనో వేరే రాష్ట్రాల్లోనో లేకపోతే పట్టణంలో అంటే హైదరాబాద్లో కాదు, మన మహబూబ్ నగర్లో. ఎస్, మీరు విన్నది కరెక్టే. దాదాపు వంద నుండి రెండు వందల కోట్లు ఓన్లీ ఈ ఐపీఎల్ అంటే ఒక అరవై రోజుల్లో ఐపీఎల్ జరిగితే ఆ అరవై రోజుల్లోనే దాదాపు వంద నుండి రెండు వందల కోట్లు చేతులు మారుతున్నాయని మహబూబ్ నగర్ నుండి దాదాపు ఒక ఐదు వందల మంది యువత ఐపీఎల్ అయిన తర్వాత వాళ్ళు కార్లు కానీ, బండ్లు కానీ, భూమి కాగితాలు కానీ, భార్యల పుస్తకాలు కానీ, ఇంట్లో ఉన్న ఎంతో బంగారం అవన్నీ కుదబెట్టి అమ్ముకొని అప్పుల బాధ తట్టుకోలేక పాలమూరు ఇష్యూ ఐదు ఆరు వందల మంది పోతే దాదాపు యాభై నుండి వంద మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఇవన్నీ చూసి ఆడిన వాళ్ళు తాము రియలైజ్ అయ్యి, అన్నా మేము తప్పు చేసినాం, మళ్ళీ ఇలాంటి తప్పులు మా తమ్ముళ్ళు ఎవరు మహబూబ్నగర్లో చేయకూడదు, దయచేసి మీరు ఒక వీడియో పెట్టండి. మనం వీడియో పెట్టడం వల్ల ఓ వంద మందిలో ఏదో చేంజెస్ వస్తాయని కాదు, కానీ ఒక పది మందిలో మార్పు వచ్చినా సరే వాళ్ళు చూసి యువత ఏ మేము మారుతున్నాం మమ్మల్ని ఎవరు మారుస్తలే అనుకున్నా సరే వాళ్ళ ఇంట్లో అమ్మనైనా కానీ భార్య పిల్లలు చూసి కూడా వద్దు బిడ్డ మనం ఇవన్నీ ఆడొద్దు బిడ్డ అని వాళ్ళకు చెప్పి కొంచెం మార్పు వచ్చినా మనం ఒక ఐదు ప్రాణాలు కాపాడిన వాళ్ళమైతే మన ఆ పుణ్యం మనకు వస్తుంది. దయచేసి ఒక్క వీడియో సమాజం కోసం ఇలాంటి వీడియోలు తీయండి అన్నా అని నాకు రిక్వెస్ట్ చేసినారు, వేడుకున్నారు. కాబట్టి నేను ఈరోజు మీకు betting apps పై వీడియో తీస్తాను. అసలు ఈ betting apps ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ముఖ్యంగా యువతను ఎలా ప్రొవోక్ చేస్తున్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఒకసారి చరిత్రలోకి పోతే పూర్వం ధర్మరాజు చాలా గొప్ప వ్యక్తి. ధర్మం అంటే ధర్మరాజు. కానీ ఆయనకు కూడా ఒక వ్యసనం ఉండేది, అదే జూదం. బెట్టింగ్నే తెలుగులో జూదం అని అంటారు. అయితే ఆయన జూదం కోసం, అంటే జూదం ఆడడానికి తన రాజ్యాన్ని, ఆస్తిపాస్తులను, చివరికి వారి తమ్ముళ్లను, భార్యను కూడా పణంగా పెట్టి జూదం ఆడిండు. ఏమైంది? పదమూడు సంవత్సరాలు వనవాసం, సభలో వారి భార్యకు ద్రౌపదికి అవమానం, చివరికి కురుక్షేత్రం, వందల వేల ప్రాణాలు. గ్రాడ్యువల్గా కొంచెం ముందరకు వస్తే దాని తర్వాత బ్రిటిషర్స్, మొఘలు మనుషులను పెట్టి కొట్లాడిపించి ఎవరు గెలిస్తే వారి మీద బెట్టింగ్ ఆడేటోళ్ళు. దాని తర్వాత హార్స్ రైడింగ్, గుర్ర పందాలు, కోళ్ళ పందాలు, అది ఇప్పుడు కూడా ఆంధ్రాలో చూస్తే మనకు నడుస్తుంటాయి. ఇవన్నీ తర్వాత క్యాసినోస్. ఇంకా కొంచెం టెక్నాలజీ ఇంప్రూవ్ అయిన తర్వాత ప్రస్తుతం మన మొబైల్లోనే ఆడుతున్నాం, రమ్మీ ఆడతారు ఎంతోమంది. ఇంకా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ప్రతి ఒక్కరు ఐపీఎల్ వచ్చిందంటే ప్రతి ఒక్కరికి పండుగనే. ఒక అరవై రోజులు యువత ఎవ్వరు అసలు లేరా, వీళ్ళందరూ ఆర్మీకి పోయినరా లేకపోతే ఇంకెక్కడైనా పోయినరా అన్నట్టు ఎవ్వరు కనబడరు. అందరూ చరవాణిలు మొబైళ్ళు పట్టుకొని ఓన్లీ బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్. ఆ బెట్టింగ్ ఏ రేంజ్లో నడుస్తుంది అంటే టాస్ చేయడం కానుండి స్టార్ట్ చేస్తే బాలు బాల్కి ఒక ఇరవై ఓవర్లు అంటే ఫస్ట్ నుండి ఫైవ్ ఓవర్స్ వరకు, ఫైవ్ నుండి టెన్ ఓవర్స్, టెన్ నుండి ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ నుండి ట్వంటీ. కోహ్లీ వచ్చినా ధోని వచ్చినా ఈ బాల్కు సిక్స్ కొడతాడు, ఈ ఓవర్లో ఎన్ని రన్స్ చేస్తాడు, ఈ ఓవర్లో ఆ బౌలర్ అవుట్ చేస్తాడు. ఇట్లా అంటే ఇరవై ఓవర్లు ప్రతి బాల్కు అసలు బెట్టింగ్ అంటూ ఒక రేంజ్లో వస్తుంది. రాత్రులు నిద్ర కూడా పోరు. సరే, ఈ బెట్టింగ్స్ గురించి ఆలోచిస్తే అంటే ఆలోచిస్తే మీకు నేను ఒక విషయం చెప్పాలి. నేను ఇది ఎలా ఉంటుందంటే రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి టాలెంట్తోనే ఉంటుంది, ఒకటి లక్తో. అంటే game of luck, game of talent అని. ఇప్పుడు టాస్ వేస్తాం, టాస్ వేసినప్పుడు ఏది పడుతుంది అనేది మనం చెప్పలేం, అది దైవాధీనం, దానిపైన బెట్టింగ్ చేస్తారు. సెకండ్ థింగ్, కలేసపడడం ఆడుతుంటాం మనం. మనం డైస్ వేసినప్పుడు నిచ్చెనెక్కుతాం, పామెంగుతుంది, ఇదంతా కూడా అదృష్టం, అది ఎవ్వడు ఏం చేయలేంది. ఇది గేమ్ ఆఫ్ లక్ అంటారు. గేమ్ ఆఫ్ టాలెంట్ అంటే ఇప్పుడు మనము నెక్స్ట్ కోహ్లీ లేకపోతే రోహిత్ శర్మ లేకపోతే ధోని ఆడుతున్నారు అంటే వాళ్ళ వాళ్ళు ఫామ్లో ఉన్నారా లేరా, ఆ పిచ్ బ్యాటింగ్ పిచ్చా కాదా, లేకపోతే ఎన్ని మ్యాచ్లో వాళ్ళు ఏం ఆడినారు, ఈ గ్రౌండ్లో అసలు నిజంగా ఇంతవరకు వాళ్ళు ఎన్ని ఆడినా ఇది కొంచెం మనం కొంచెం ఇమాజినేషన్ అంటే కొంచెం నాలెడ్జ్ ఉంటే కూడా మనం పెట్టొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే లక్ మీద. అయితే మీకు ఇంకా చెప్పాలంటే క్లియర్గా అస్సలు ఈ betting apps మన తెలంగాణలో ఆంధ్రలో బ్యాన్ చేయబడ్డది. కానీ అయినా ఇప్పటికీ చాలామంది ఆడుతున్నారు. ఈ బెట్టింగ్ ఆడే వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు పెట్టి పెడితే వాళ్ళకు నెక్స్ట్ పదివేలు వస్తాయి వాళ్ళు పెట్టినప్పుడు. ఎందుకంటే ఫస్ట్ టైం ఎవరు ఆడినా సరే వందకు తొంభై శాతం ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఆడుతున్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఒక వెయ్యి రూపాయలు పెట్టినంటే వాళ్ళకి పదివేలు వస్తాయి. మనమేమనుకుంటాం, అబ్బా నేను వెయ్యి రూపాయలు చూస్తున్నారా అసలు పదివేలు గెలుచుకున్నా అనుకుంటాం. మీరు గెలుచుకోలేరు. మిమ్మల్ని ఈ గేమ్కు అడిక్ట్ చేయడానికి అక్కడ బుకీస్ ఉంటారు కదా, వాళ్ళు మిమ్మల్ని దాన్ని గేమ్ సైడ్ వచ్చేలా మిమ్మల్ని ప్రొవోక్ చేస్తున్నారు, లాగుతున్నారు.
వెయ్యికి పదివేలు వచ్చినాయి. మనం ఈసారి నెక్స్ట్ ఏం చేస్తాము, మూడు వేలు పెడతాం, ముప్పై వేలు వస్తాయి. అరే అసలు ఎక్సలెంట్ సంపాదించిన అనుకుంటాం. తర్వాత అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది మీ పతనం అనేది. తర్వాత ఒక్కటేసారి మీరు ఓ ఇరవై వేలు ముప్పై వేలు పెడతాం, ఫినిష్, మొత్తం పోతాయి. తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తాము, అరే పెద్దోళ్ళు అప్పుడు చెప్పిండే ఏడ పోతే ఆన్నే వెతుక్కోవాలి అని పెద్దోళ్ళు చెప్పారు కదా, ఆ విధంగా మనం ఏం చేస్తాం, అరే నావి లక్ష రూపాయలు పోయినాయి, నేను ఈ రోజు రాత్రికి ఎట్టి పరిస్థితుల్లో పది లక్షలు సంపాదించాలి, ఎందుకంటే అప్పుడు నా ప్రెడిక్షన్ మిస్ అయిందో కానీ ఈసారి నా టాలెంట్ మొత్తం యూజ్ చేస్తా, ఒక్కసారి చూడు ఎంత సంపాదిస్తాను. వాళ్ళు ఏం చేస్తారు, మీలాంటి వాళ్ళతోని మాలాంటి వాళ్ళతోని చుట్టాలతోని ఫ్రెండ్స్తోని, లేదంటే ఫైనాన్స్లో ఐదు నుండి పది రూపాయలు ఇంట్రెస్ట్ కూడా తీసుకుంటారు. తీసుకొని నాకు ఏం లేదు, నేను మీకెందుకు రేపు ఇంత డబ్బులు ఇస్తా అంటారు, పోతారు, మళ్ళీ అప్పు అప్పులు తీసుకొస్తారు, మళ్ళీ సేమ్ ఈ బెట్టింగ్ యాప్స్లో పెడతారు. ఏమవుతుంది? ఏమి కాదు. వాళ్ళు ఎందుకంటే బెట్టింగ్ చేస్తుంటే ఆ టైంలో మంచిగా మందు తాగుకుంటా సిగరెట్ తాగుకుంటా అట్లా చేసుకుంటే బెట్టింగ్ పెడతారు. అప్పటికి వాళ్ళ బ్రెయిన్ సగం దొబ్బినింటుంది, ఈ ప్రెషర్లో ఇంకా సగం దొబ్బుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. లక్షలు లక్షలు అప్పు చేస్తారు. చెప్పినాను కదా, అంత తెలివైన గొప్ప మహారాజు ధర్మరాజే జూదానికి. సరే, అక్కడ జూదం ఏంటంటే అక్కడ మహాశకుని, శకుని ఏంటంటే వాళ్ళ పూర్వీకుల అస్థి పంజరాలతో తయారు చేసిన పాచికలు కాబట్టి ధర్మరాజును ఓడగొట్టిండు. కానీ ఆయన కూడా బెట్టింగ్లో ఆయన పెట్టే పద్ధతి ఏంటంటే రాజ్యాన్ని, ఆస్తులని, ఫ్యామిలీని కూడా పణంగా పెట్టిండు. అవతలోళ్ళు ఎన్ని పాచికలు ఆడినా ఆయన పెట్టిండు. అట్ the same time ఇక్కడ మనం ఏం చేస్తాం, మనం నార్మల్గా మనుషులమే కదా, అప్పటికి మన లోపలికి ఇంకొక మనిషి లోపలికి పోతుంటాడు కాబట్టి మనం ఏం చేస్తాం, అప్పులు తీసుకొస్తాం, ఇష్టం వచ్చినట్టు పెడుతుంది. రెండు రోజులు దాటితే అప్పుడు తెలుస్తుంది. అప్పులోళ్ళు మనకి ఇంటికి ఫోన్ చేస్తుంటారు, మన ఇంట్లో కాడికి వచ్చి అమ్మని అయ్యని భార్యని అందరినీ తిడుతుంటారు. తిడుతుంటే అప్పుడు మనకు తెలుస్తుంది, ఎందుకురా ఈ జీవితం, నేను ఏం చేయకపోతే ఇట్లా అయినని. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఎవరైతే మనల్ని ఈ betting apps వైపు వచ్చేటట్టు మగ్గు మొగ్గు చూపుతారు, ఎందుకంటే ఇప్పుడు మనం ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ యూట్యూబ్లో కానీ చూస్తుంటే మనకు తెలిసిన సెలబ్రిటీస్, మనము ఆరాధించే సెలబ్రిటీస్, ఇది ఒక్కసారి అండి ఇది క్లిక్ చేస్తే మనకి ఇన్ని లక్షలు వస్తాయి, ఇది చేయండి అని సరే ఈవెన్ స్పోర్ట్స్లో ఉన్న పెద్దోళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. దీనివల్ల మనం ఏం చేయాలి, ఎందుకంటే ఆ రాష్ట్రాల్లో ఇది లీగల్ ఉండొచ్చు, కానీ మన రాష్ట్రంలో ఇది లీగల్, అది మీరు క్యాచ్ చేస్తలేరు. సో మనం ఏం చేస్తున్నాం, ఓకే అని చెప్పి అరే దీన్ని చేస్తే ఇన్ని పైసలు వస్తున్నాయంట అరే అని మనం పోతున్నాం. కానీ ఒకసారి మీరు ఆలోచించండి, ఈ betting apps ఆడించే బుకీలు కానీ సబ్ బుకీస్ కానీ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్లు కానీ వాళ్ళందరూ బాగా సంపాదిస్తే అరవై రోజుల విహారయాత్రలకు మంచిగా మీన్ మోటార్లో పైకి వెళ్ళి హ్యాపీగా పోతారు. కానీ మనం ఈ అరవై రోజుల తర్వాత అప్పుల ఊబిలో చిక్కుకొని ఎంత అంటే ఎన్నో ప్రెషర్స్తోని అక్కడ ఇంటి నుండి బయట నుండి ఆ ప్రెషర్స్తో అయ్యి ఆ అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని బొంగుల మూటలో మనం కిందికి వెళ్ళిపోతుంటాం. అంటే వాళ్ళు ఆకాశానికి ఎత్తే మనం మాత్రం పాతాళానికి తొక్కేయబడతాం, పాతాళానికి పోతాం మనం.
ఒకసారి ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ, ఇన్స్టాంట్ మనీ, ఈజీ మనీ ఎప్పుడు ఎక్కువ రోజులు మనతో ఉండదు. నీవు కష్టపడు, చిన్న జాబ్ అయినా సరే, పదివేలు ఇరవై వేలు జాబ్ వచ్చినా సరే దాంతోనే నీ భార్యా పిల్లలకు, అమ్మా నాన్నకు ఏదో ఒకటి మనం తినే చిన్న చట్నీలు పప్పులు వేసుకొని తిన్నా కూడా ఆ దాంతోనే మనం పెట్టండి, వాళ్ళు చాలా సంతోషపడతారు, పేగి పడుతుంది. ఈ ఈజీ మనీ నువ్వు ఎంత సంపాదించి ఎంత తీసుకొచ్చినా అది ఎక్కువ కాలం మనతో నిలవదు. అండ్ రేషియో చూసుకుంటే కూడా వందకు తొంభై ఆరు శాతం ఈ బెట్టింగ్ యాప్స్లో బాగుపడిన చరిత్ర లేదు. ఆడిపిచ్చినోడు చాలా బాగుంటాడు, మళ్ళీ చెప్తున్నాను, ఆడినోళ్ళే సంఖ నాకిపోతున్నారు. చాలా క్లియర్గా నేను చెప్తున్నాను. ఈ నవేడేస్ ప్రస్తుత కాలంలో యువత ఎట్లా ఆలోచిస్తున్నారంటే, అరే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు, పీజీ రెండు సంవత్సరాలు, మొత్తం ఏడు. లేదు ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ అయినా బీటెక్ ఫోర్ ఇయర్స్, మళ్ళీ దాని తర్వాత నువ్వు ఎంబీఏ చేయాలన్నా ఎంటెక్ చేయాలన్నా మళ్ళీ టూ ఇయర్స్, ఎంత అంతా ఏడెనిమిది సంవత్సరాలు. ఎవడాగుతాడు రా ఏడెనిమిది సంవత్సరాలు? ఏడెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత జాబ్ వస్తుందా అంటే చాలా కష్టం ఉన్నది. అట్లా కూడా ప్రైవేట్ దాంట్లో జాబ్ వస్తే కూడా మహా అంటే నెలకి ఇరవై వేలు, అంటే సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు, అంటే ఓ ఐదేళ్ళకి చూసుకుంటే కూడా పన్నెండు లక్షలు. తినమ్మ మంచిగా ఐపీఎల్ సీజన్ వచ్చిందంటే అరవై రోజుల ఇట్లా చిటికేసి కొంచెం సేపు మేము మొబైల్ పట్టుకొని కూర్చున్నామంటే అరవై రోజుల్లో ఈజీగా కోటి సంపాదిస్తాం. మాకు ఇది అవసరమా? దాన్ని ఇట్లా మీరు టికెట్లు ఇచ్చి మొత్తం ఇట్లా తిప్పేయచ్చు మొత్తాన్ని ప్రతోడు గాలిలో మెడలు కడతారు. ఏ రోజు మీ క్యాలిక్యులేషన్స్ ఈ విధంగా అన్నది ఏ రోజు కాదు. ఈ అరవై రోజులనే మేము ఇంట్లో కూర్చొని మొబైల్తో ఆడుకుంటా ఈజీగా లక్షల్లో కోట్లు సంపాదిస్తామని చాలా ఓవర్ కాన్ఫిడెంట్ ఉంటుంది. వీళ్ళు ఎలా అంటే మాకు తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు కావాలి, బ్రాండెడ్ బట్టలు, లగ్జరీ కార్లు, మంచి ఇండ్లు, ఎక్కడైనా ట్రిప్స్ గోవాకా లేకపోతే దుబాయ్కా ఫారెన్కో బ్యాంకాకో ట్రిప్పులు కావాలి తక్కువ టైంలో అని ఆలోచిస్తారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు ఎవరైతే బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు చేస్తారో అదేవిధంగా ఎవరైనా కూర్చొని ఒక సంవత్సరం కరెక్ట్ కూర్చొని గ్రూప్ ఫోర్ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ వన్ కానీ, సివిల్స్ కానీ కొట్టిందంటే వాళ్ళు కాదు వాళ్ళ తరాలు కూడా బాగుపడతాయి. వాళ్ళని ప్రతి ఒక్కరూ ఆకాశంలో అంటే వాళ్ళని ఒక్కసారి పైకెత్తి చూస్తారు. మీరే ఉన్నారు ఇట్లా అంటున్నారు కదా అరవై రోజులు ఇంత సంపాదిస్తామని. మళ్ళీ చెప్తున్నా, వందకు తొంభై ఆరు శాతం అందరూ అప్పుల పాలై ఊరిసిపెట్టిపోయిన వాళ్ళు చాలా మంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీని రోడ్డు పడిన వాళ్ళు ఉన్నారు. అయితే మీరు చనిపోతే కూడా నార్మల్గా మనం చూస్తే కూడా ఎన్నో కేసులు, ఎగ్జాంపుల్ మన మహబూబ్ నగర్లోనే చూస్తే ఈ సీజన్లోనే చూస్తే ఇట్లా ఒక ఐపీఎల్ అయిపోయే లోపల నేను ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు వంద నుండి రెండు వందల కోట్లు చేతులు మారుతాయి. చాలా మంది ఐదారు వందల మంది ఊరిడిచిపోతే యాభై నుండి వంద మంది చచ్చిపోతారు. అయితే ఎన్ని కేసులు నమోదు అవుతున్నాయో ఒకసారి ఆలోచిస్తే మీకు తెలుస్తుంది. చాలా మంది చెప్పుకోరు, ఎందుకంటే మనోళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు లేకపోతే కుటుంబం కోసం ఏదో త్యాగం చేసిన వాళ్ళు కాదు, బెట్టింగ్ వేసి అప్పులు ఎక్కువే చచ్చిపోయింటారు. కాబట్టి ఫ్యామిలీ కూడా ప్రౌడ్గా చెప్పుకోదు నా కొడుకు ఇట్లా అయిందని. మీకు దీనికి చాలా క్లారిటీగా ఒక క్లియర్ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. నేను మీకు మన మహబూబ్ నగర్ ఈనాడు పేపర్ చూపిస్తున్నా. ఇది ఏంటంటే మార్చి ముప్పై ఒకటి సోమవారం నాడు వచ్చింది. ఇందుట్లో మీరు చూస్తే పక్కల పక్కల ఆర్టికల్సే. అసలు ఎంత క్లారిటీగా మనం ఒకటి అర్థం చేసుకోవచ్చు అంటే, ఇక్కడ ఏముందంటే విజయ సాధకులు గ్రూప్ వన్లో మెరిసిన పాలమూరు బిడ్డలని ఉంది. అంటే ఇక్కడ వీళ్ళని ఎట్లా అంటే అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేకపోతే బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వీరిని అసలు ఇంటికి ఏ రేంజ్లో ఇన్వైట్ చేస్తారంటే దండలేసి బ్యాండ్ కొట్టుకుంటూ తీసుకొచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే గ్రూప్స్ కొట్టిందంటే ఎంతో కాంపిటీషన్, అంత కాంపిటీషన్లో గ్రూప్ వన్ జాబ్ కొట్టడం అంటే not a joke. Hundred percent వీళ్ళే గ్రూప్ వన్ కొట్టినంటే వీళ్ళ ఇంటోళ్ళు నెక్స్ట్ జనరేషన్ సివిల్స్ కొడతారు, వాళ్ళకి ఆ రెస్పెక్ట్ మన దొరుకుతుంది. ఆ ఆర్టికల్ పక్కనే మీరు చూస్తే ఇంకోటి ఉంది, క్రికెట్ హోరు బెట్టింగ్ జోరు. వనపర్తిలో, దరూర్లో, అదేవిధంగా మహబూబ్ నగర్లో, గద్వాల్లో ఇట్లా ఎంతో మంది యువకులు బెట్టింగ్ ఆడి లక్షల్లో కోట్లలో అప్పులు చేసి అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. పేపర్లో మనం చూస్తే పక్కలనేమో మెరిసిన యువకులు అని ఇస్తే ఇక్కడ మాత్రం రాలిన యువకులని మనం కంపేర్ చేసుకోవచ్చు. అంటే అంత అక్కడేమో వాళ్ళేమో ఒక ఒక వెలుగులు వెలుగుతుంటే వీళ్ళు మాత్రం ఇలా కుటుంబాలు కూడా అంధకారంలోకి పోతున్నాయి. అంటే సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉంది. మీరు ఈజీ మనీ గురించి ఆలోచిస్తున్నారు, కానీ నెక్స్ట్ తరాలు కూడా మీ ఇంట్లో ఒక్కరు మీరు అట్లా వేస్తే కుటుంబం మొత్తం చితికిపోతుంది, కుటుంబం మొత్తం రోడ్డున పడితే తరతరాలు మొత్తం మీరు అనుభవించాల్సి వస్తుంది. మనం ఉదాహరణ చూస్తే చాలామంది ఎవరైతే betting apps భార్య పడుతున్నారో మ్యాక్సిమం చాలామంది యువకులే ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి మీరు ఆలోచిస్తే, ఎగ్జాంపుల్ మనము మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు అల్లూరి సీతారామరాజు కానీ, లేకపోతే ఎంతోమంది యువతని ఇన్స్పైర్ చేసిన స్వామి వివేకానంద కానీ, బాలగంగాధర్ తిలక్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, ఇలా ఎంతోమంది అంటే తక్కువ ఏజ్లో చాలా యువతగా ఉన్నప్పుడే దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించారు. కాబట్టి ఇప్పటికీ ఇంకా వందేళ్ళైనా జ్ఞాపకం పెట్టుకుంటాం. అదేవిధంగా చాలామంది యువత దేశం కోసం మేము ఏదో చేయాలని చెప్పి ఆర్మీలో కలుస్తున్నారు. అక్కడ వాళ్ళు ప్రాణాలు కోల్పోయినా కూడా మనం వాళ్ళని దేవుళ్ళలాగా, అసలు సంబంధం మన ఫ్యామిలీ కాదు, మన ఊరు కాదు, మన జిల్లా కాదు, మన రాష్ట్రం కాకుండా మనం ఒక్కొక్కసారి కొవ్వొత్తుల నివాళులు అర్పిస్తాం కొవ్వొత్తులతో. అంటే వాళ్ళని మనము దేవుళ్ళలాగా చూస్తున్నాం. ఎందుకంటే మనం ఈరోజు ఇక్కడ హ్యాపీగా ఉండగలుగుతున్నాం అంటే బార్డర్లో వాళ్ళు చేసే కష్టాల వల్ల, వాళ్ళ ప్రాణాలు అర్పించడం వల్ల. కానీ మీరు ఎవ్వనికి మీ వల్ల కుటుంబానికి కానీ ఆ ఊరికి కానీ దేశానికి కూడా లాభం అవుతలేదు. ఎందుకంటే బెట్టింగ్స్లో మీరు బెట్టింగ్ యాప్స్లో అది చేసి, ఎందుకంటే దాంట్లో డబ్బులు తీసుకొచ్చి బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి అప్పుల పాలై మీరు చచ్చిపోతే మీరు పుట్టిన దానికి ఒక రీజన్ కూడా ఉండదు. నేను చాలా చాలా ఆవేదనతో బాధతో చెప్తున్నా, దీ ఈ వీడియో వల్ల అట్లీస్ట్ ఒక ఐదు మందిలో మార్పు వచ్చినా నేను నిజంగా చెప్తున్నా, సామాజిక స్పృహతో, ఒక సమాజం పైన బాధ్యతతో, ఒక మూడు పీజీలు చేసిన ఒక జర్నలిస్ట్గా నేను ఇది చెప్తున్నాను కదా, దీనివల్ల ఒక ఐదు మందిలో మార్పు వచ్చినా నేను హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరానికి నా వంతు బాధ్యతగా నేను ఒక సక్సెస్ అయినట్టు అని అనుకుంటాను. నేను మీ అందరికీ చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నా. మన మహబూబ్ నగర్ వరకే చూసుకుంటే, నేను ఉమ్మడి మహబూబ్ నగర్ కూడా చెప్పట్లేదు, మహబూబ్ నగర్ టౌన్ వరకే చూసుకుంటే ఇక్కడ betting apps లేకపోతే క్యాసినోస్ కానీ ఇలాంటి గేమ్స్ ఎవరైతే ఆడిపిస్తున్నారో వాళ్ళు, అంటే నేను చాలామందిని చూసిన ఇటువంటి దానికి గల్లీకి ఒకరు వెళ్తున్నారు ఆడిపించేటోళ్ళు, కానీ ఆడేటోళ్ళు వందకు ముప్పై మంది, అంటే thirty percent members maximum games ఎక్కనోతో ఎవడోడు ఏ ఎక్కనో దగ్గర గేమ్స్ పెడుతున్నారు. ఆడించేటోళ్ళు నేను ఐదు సంవత్సరాల క్రితం అంటే నాకు ఇన్ఫర్మేషన్ ఉన్న కాడికి వాళ్ళపైన ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళని చూస్తే వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు. ఒక్కొక్కరు లగ్జరీ కార్స్, మంచి మంచి బిల్డింగ్స్, ఎక్కడెక్కడనో విహారయాత్రలు. కానీ ఆడిన వాళ్ళని కూడా చెప్తున్నా, నాకు తెలిసిన తమ్ముళ్ళు, నేను కూడా లోకల్లోనే పాలమూరునే కాబట్టి మామనారు ఉన్నాయి కాబట్టి కాబట్టి చెప్తున్నా, ఆడినోళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో, వాళ్ళు ఏ స్థాయిలో అప్పులు చేసినారో, మిత్తులు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో నాకు తెలుసు. సో దయచేసి ఆలోచించండి. ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ విన్నవించుకుంటున్నా, say no to betting apps. Betting apps భూతం వలలో పడకండి, betting apps మోజులో పోకండి, మీ ప్రాణాలు పోతాయి. మరీ మరీ చెప్తున్నాను, దయచేసి ఒకసారి మొబైల్ పట్టుకొని betting apps ఏదైనా వచ్చింది అంటే betting apps పెట్టే ముందు మీ మ్యారేజ్ అయి ఉంటే మీ భార్య పిల్లల్ని, లేదు మ్యారేజ్ కాకుండా అమ్మా నాన్నని, మీ కుటుంబాన్ని, మీ కుటుంబ విలువలని ఆలోచించండి. కాదంటే మీకున్న ఆ కసిని ఏదో గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవడానికో, లేదంటే ఏదైనా ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ తెచ్చుకోవడానికో ప్రయత్నించండి. మీ విలువ పెరుగుతుంది, మీ నెక్స్ట్ జనరేషన్ చాలా బాగుంటుంది. ఎంతోమంది యువత సెలబ్రిటీల ఇన్ఫ్లుయెన్స్తో బెట్టింగ్ యాప్స్లో డబ్బు పెడితే తొందరగా, అంటే రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావచ్చు అనే ఒక ఉద్దేశంతో ఎంతోమందితో అప్పులు చేసి ఆ అప్పులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలని రోడ్డుకి ఇస్తున్నారు. అయితే ఇలాంటి betting apps వల్ల యువత ఎలా పాడవుతున్నారు, వారికి అసలు నాయకులు వారికి ఇచ్చే సలహాలు సందేశాలు ఏందో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తీసుకొచ్చి తల్లిదండ్రులను బాధకు గురి చేస్తున్నారు. కానీ యువత ఎన్నో అవకాశాలు ఉన్నాయి, వ్యాపార ఉద్యోగ రంగాల్లో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటి వైపు ఆసక్తి చూపిస్తే మీరు మీ తల్లిదండ్రులను సంతోషపెట్టి మీరు జీవితాన్ని ఎంతో ముందుకు పోయేటటువంటి అవకాశాలని వదులుకొని ఈ betting apps ఆడడం వల్ల చాలా నష్టం. ఈ betting apps బెట్టింగ్ ఆడేటటువంటి వాళ్ళు వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కూడా ఎవ్వరు కూడా గెలిచి మరి విజయం సాధించినటువంటిది ఎక్కడ ఉండదు. కనుక ఒకసారి ఆలోచన చేయండి. ఈజీ మనకి మీరు అలవాటు పడకండి. మీరు కష్టపడి ఉద్యోగ వ్యాపారాల్లో మరి ముందుకు రాణిస్తే మీకు ఆ లైఫ్, ఆ డబ్బు గురించి మీకు అన్నీ కూడా మరి దాని మీద మీకు తెలుస్తుంది, ఆ విలువ ఏందో తెలుస్తుంది. కనుక మీ జీవితం ముందు కానీ మీ తల్లిదండ్రులను కానీ సంతోషపెట్టినటువంటి వాళ్ళు అవుతారు. కానీ ఇటువంటి వాటికి మీరు ఎక్కడ కూడా ఆసక్తి చూపొద్దని చెప్పి నేను యువతకు చెప్తా ఉన్నా.
చాలామంది యువత ఇప్పుడు ఏంటంటే రాత్రికి రాత్రి కోటీశ్వరుడు కావాలి, రాత్రికి రాత్రి డబ్బు సంపాదించాలి అనేది ఈజీ మనీ కొరకు బెట్టింగ్ యాప్ ద్వారా చాలామంది బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, లేకపోతే రమ్మీ సర్కిల్ కావచ్చు, ఇవన్నీ చాలామంది ఆడుతున్నారు. కానీ ఎండ్ ఆఫ్ the day ఎవరూ దాంట్లో గెలిచినట్టు లేదు. మీరు ఇప్పటివరకు చూసుకోండి, ప్రతి ఒక్కరూ బెట్టింగ్ ఆడుతున్నారు కదా. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేషన్లో కానీ ఎవడన్నా బెట్టింగ్ ఆడి కోటీశ్వరుడు అయినోడు, ప్రతి ఒక్కడు అప్పుల పాలైనోడే. లాస్ట్కు అప్పులు కట్టలేక మామనాలు ఇడిచిపెట్టి పోతారు. లేదు ఇంకా వీలు కాలేదంటే ప్రాణాలు కూడా తీసుకుంటారు. కానీ దయచేసి మా తమ్ముళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, ఎవడైనా సరే ఒకడు ఒక యాప్ పెట్టుకున్నాడంటే మనకు డబ్బులు ఫ్రీ చేయడానికి వాడే మన పిచ్చోడా? End of the day hundred percent మనం ఎంత గెలుచుకున్నా ఎండ్ ఆఫ్ the day ఓడిపోవాల్సిందే. తర్వాత ఓన్లీ మనం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఈ ఐపీఎల్ సీజన్ దాదాపు వంద కోట్ల బెట్టింగ్ నడుస్తుందని అందాజా మాకు తెలుస్తుంటుంది. నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీరు ఈజీ మనీకి కాకుండా కష్టపడే డబ్బు ఎప్పుడైనా మనతోటి ఉంటుందండి. కష్టపడకుండా ఈజీగా వచ్చే డబ్బు ఏదైనా సరే అది ఎట్లొచ్చిందో అట్లే పోతుంది. దయచేసి బెట్టింగ్ బారిన పడకుండా కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలి, తల్లిదండ్రులు కూడా కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
నేటి యువతకు ఒక మంచి సందేశం అనుకోండి, ఒక మంచి సోదరుడిగా ఒకటే ఒకటి మహబూబ్నగర్ పట్టణంలో కానీ మహబూబ్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ టోటల్గా ఎక్కడైనా సరే ఎక్కడున్న యువకులైనా కూడా ఈరోజు వారు బెట్టింగ్ అనే ఒక యాప్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి వారు ఈరోజు చాలామంది కూడా అస్తవ్యస్తంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా యువత నిజంగా కూడా వివేకానంద స్వామి చెప్పినట్టుగా యువకులు ఒక వంద మంది యువకులు ఉంటే ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని మార్చేస్తాని ఆ రోజు ఆయన చెప్పిండు. ఈరోజు యువకులు, ఒకప్పుడు యువకులు ఎలా ఉండేవాళ్ళంటే విలేజెస్లో కానీ గ్రామాల్లో కానీ మంచి యువజన సంఘాలు పెట్టుకొని మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానీ, పండగలలో మంచి కార్యక్రమాలు కానీ, స్పోర్ట్స్లలో కానీ, చదువులలో కానీ వాళ్ళు ఏదో ఒక సమాజ సేవ చేసేవాళ్ళు. అంటే కొంత యువకులు అంటే అప్పుడు ఎక్సర్సైజ్ చేసే ఒక షోకు ఉంటుండే. ఇప్పుడు ఈరోజు యువకులందరూ మారిపోయి ఈరోజు ఒక బెట్టింగ్ను ఒక అడిక్ట్ అయిపోయి వాళ్ళు ఈరోజు చాలామంది జీవితాలు సంసారాలు మొత్తం రోడ్డు మీద పడుతూ ఉన్నాయి. ఉదాహరణకి మా కాలనీలోనే మా కాలనీలో ఒక నాగిరెడ్డి కాలనీలో ఆర్టీసీ డ్రైవర్గా ఉన్నాడు మా తెలిసిన ఒక వ్యక్తి. నేను నిజంగా కూడా ఆయనను చూస్తే చాలా బాధ అనిపించింది. వాళ్ళ కొడుకు మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్ ఆ బాబుకు ఒక ఎనిమిది నెలల బాబు ఉన్నాడు.
ఆ బాబు అప్పటికే అంతకుముందు మ్యారేజ్కి ముందే మా నలభై లక్షలు అప్పు చేస్తే తండ్రి అక్కడెక్కడ తీసుకొచ్చి ఆ అప్పులు కట్టిండు. తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత కూడా యథావిధంగా అదే కంటిన్యూ చేస్తే ఆ ప్లాట్ ఎక్కడ తండ్రి కూడా ఏం కట్టలేని పరిస్థితి వస్తే అరవై లక్షలు అప్పు అప్పు అయిపోతే ఆ ప్లాట్ సూసైడ్ చేసుకుని చనిపోయింది ఈరోజు మా వార్డులోనే నాగిరెడ్డి కాలనీలో. అంటే బాధ అనిపించింది ఆ ఫ్యామిలీని వెళ్ళి చూస్తే ఆ పాప ఎనిమిది నెలల బాబు చాలా ఘోరంగా అనిపించింది. అట్లాగే బీకేరెడ్డి కాలనీలో చికెన్ సెంటర్ ఉంటుండే వాళ్ళు, వాళ్ళ కొడుకు, ఆ కొడుకు ఆ ప్లాట్ బెట్టింగ్కి అలవాటు అయిపోయి అన్ని కట్టుకుంటూ పోతే వాళ్ళ ఆయన అప్పులు కట్టి కట్టి ఇంటికి వచ్చిన వాళ్ళకు సమాధానం చెప్పుకోలేక కొడుకు బెట్టింగ్ చేస్తే తండ్రి సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఇది మా కాలనీలోనే బీకేరెడ్డి కాలనీలో నాగిరెడ్డి కాలనీలో చూసిన కొడుకు తండ్రిని కోల్పోయినటువంటి కూడా చూసినాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా ఇదే మనం సమాజానికి ఒకటే ఒకటి, మనం కష్టపడ్డ డబ్బే మన చేతికి వస్తుంది. కష్టపడ్డ డబ్బుతో మనం పైకి రావాలని ఆశించాలి. కానీ ఒకటే రోజు నేను కోటీశ్వరుని అయిపోయి ఏదో అయిపోవాలని ఆశతో అయితే అది ఎవ్వరు కూడా సక్సెస్ కాలేదు. ఈ క్యాషినో కానీ కొన్ని కొన్ని చాలా చాలా ఇవన్నీ ఆటలు ఉన్నాయి. చరిత్రలో కథలో మనం చూస్తే కూడా అలా అంత మంచి ధర్మరాజు అనేటువంటి వాడే ఆ రోజు జూదం ఆడి మొత్తం రాజ్యాన్ని కోల్పోయి ఆయన ఆ రోజు కౌరవ పాండవుల మధ్య యుద్ధం కూడా జరగడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మన చరిత్రలు చదువుకున్నా కూడా జూదం ఎక్కడ కూడా పనికిరాదు. జూదం లాంటిదే ఇలాంటిది కూడా. ఇవన్నీ కూడా మన యువకులందరూ కూడా ఒక్కసారి గ్రహించి ఒక్కసారి మీరు ఆలోచించి ఇవన్నీ తప్పుడు ఆలోచనలు చేయకుండా ఒక మంచి సమాజానికి ఉపయోగపడిన పని, లేదంటే మీ కుటుంబానికి పోషించే పని, కుటుంబానికి ఉపయోగపడే పని గురించి మీరు ఆలోచించి మంచి ఆలోచన తీసుకొని మీరందరూ కూడా ఇవన్నీ మార్చుకోవాలని కూడా నేను అందరూ కూడా చిన్న నాది ఒక సందేశంగా నేను భావిస్తూ మీకు అందరికీ చెప్తా ఉన్నాను.
ఈ మధ్యకాలంలో betting apps గురించి నేను కూడా టీవీలో చూస్తూ ఉన్నాము. సెలబ్రిటీలు చాలామంది బెట్టింగ్ యాప్స్లో డబ్బులకు ఆశపడి చేసి ఇప్పుడు కేసుల పాలవుతున్నారు. ఆ కేసుల పాలయ్యేదాన్ని కూడా మనం గమనిస్తున్నాం. యువత అంతా కూడా సెలబ్రిటీలు చేసినప్పుడు అది కరెక్టే ఉండొచ్చులే అని చెప్పి దాని వైపు మళ్ళడం, వాళ్ళ జీవితాలు అన్యాయం అయిపోవడం, తల్లిదండ్రుల భవిష్యత్తు ఆస్తి మొత్తం పిల్లలే. తల్లిదండ్రులు ఏం కోరుకుంటారంటే పిల్లలు మా పిల్లలు బాగుపడాలి, మా పిల్లలు అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. కానీ వీళ్ళు బెట్టింగ్ యాప్స్ల బారిన పడి అప్పులు చేసి ఆ అప్పులు ఎక్కువైనప్పుడు ఏం చేస్తారు, దొంగలుగా మారే ప్రమాదం ఉంది. ఆ దొంగలుగా మారి ప్రమాదానికి అంటే సమాజానికే ప్రమాదమయ్యే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో యువత అంతా ఖరాబ్ అయిపోతుంది, జైళ్ళ పాలు అయిపోతుంది, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మనుషులు కనిపించరు బెట్టింగ్ యాప్స్లో, యాప్ మాత్రమే కనిపిస్తుంది. లక్షలు కోట్లు రాత్రి రాత్రి మాయమైపోతాయి. ఏం చేయాలని అర్థం కాక తల్లిదండ్రులకు ఏం చేయాలనో చెప్పలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ముందుగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసేటటువంటి ఏ సెలబ్రిటీ అయిన తర్వాత చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలి. రెండో విషయం, యువతకు నా తరఫున మహబూబ్నగర్ యువత కాదు, ఎక్కడి నుంచి అయినా సరే యువతకు, ముఖ్యంగా పాలమూరు యువత మరియు మిగతా ఈ దేశం మొత్తం భారతదేశంలో యువతకు సందేశం ఏంటంటే, మీరు మీ తల్లిదండ్రుల చెమట చుక్కలు కష్టంతోన ఎదిగినటువంటి మీరు పిల్లలు, మీరు బంగారు భవిష్యత్తులో అభివృద్ధిలో ఉంటేనే తల్లిదండ్రులు అనేటోళ్ళు సంతోషిస్తారు. మీరు బెట్టింగ్ యాప్స్కు లోనైతే వెనకటి కాలం నుంచి జూదం అనేది సర్వనాశనం చేసింది అనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మహాభారతంలో చూస్తే కూడా జూదం వల్ల పాండవులే పాంచాలినే కుదబెట్టే పరిస్థితికి వచ్చారు. జూదం అనేది అంత ప్రమాదకరమైంది. అటువంటి జూదాన్ని మనం కూడా దూరంగా పెట్టి మన తల్లిదండ్రుల యొక్క ఆశలను కోరికలను నెరవేర్చి అభివృద్ధులకు రావాలని కోరుకోవాలి. కానీ బెట్టింగ్ యాప్ల బారిన పడ్డా, అది కూడా బెట్టింగ్ యాప్లు ఆడినా కూడా అది కూడా నేరమే. మీరు జైళ్ళ పాలు అయిపోతారు, ప్రమాదం బారిన పడతారు. బంగారు భవిష్యత్తు ఉంది తెలంగాణలో. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్త కొత్త లోన్లు రాజీవ్ యువశక్తి ద్వారా లోన్లు వస్తున్నాయి. కొత్త కొత్త అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ప్రినర్స్గా మీరు అందరూ కూడా ఎంటర్ అయ్యి కొత్త కొత్త వ్యాపారాలు చేసి బాగుపడాలి. మీ యొక్క తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చాలి. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలి. మీరు ఆదర్శంగా ఉండాలి పాలమూరు యువత అని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినా ఇక్కడ కూడా ఎవరైనా ఉంటే కూడా ఆ యాప్స్ మీద కూడా పోలీసు కూడా గట్టి నిఘా ఏర్పాటు చేసి కఠిన చర్యలు తీసుకోవాలి. క్రికెట్ బెట్టింగ్స్ కానీ, మిగతా బెట్టింగ్స్ కానీ, యాప్ బెట్టింగ్స్ కానీ, మట్కా కానీ, జూదం కానీ కఠినమైన చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్న పిల్లలను కాపాడుకునే బాధ్యత పోలీస్ పైన ఉంటుంది. పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్గా పిల్లలను మోటివేట్ చేయాలి. పిల్లలను అందరినీ కూడా కూర్చోబెట్టి తల్లిదండ్రులకు చెప్పాలి, కౌన్సిలింగ్ చేయాలి. ఎవరైనా దొరికినా వాళ్ళకు ఒకటి రెండు ఛాన్సులు కౌన్సిలింగ్ చేసి వాళ్ళని మార్చే ప్రయత్నం చేయాలి. కఠినమైన చర్యలు ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.